K Plus News Network presents.
ఇకనైనా కడప- రాయచోటి- బెంగళూరు రైలు మార్గం పూర్తి అయ్యేనా? డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి. కడప- రాయచోటి- మదనపల్లె- బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గాన్ని ఇకనైనా పూర్తి చేయాలని కాంగ్రెస్ రాష్ట్ర మీడియా చైర్మన్ డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. శనివారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాయలసీమ సర్వతోముఖాభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో కడప- రాయచోటి- మదనపల్లె- బెంగళూరు కొత్త బ్రాడ్గేజ్ రైలు మార్గాన్ని మంజూరు చేసింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చెరిసగం ఖర్చు భరించే షరతుతో మంజూరయ్యింది. రెండు వేల పదిలో కేంద్ర రైల్వే మంత్రి మునియప్ప శంకుస్థాపన చేశారు. ఇరవై ఒకటి పాయింట్ ఎనభై కిలోమీటర్లు కడప నుంచి పెండ్లిమర్రి వరకు రైల్వే లైన్ పూర్తి అయ్యింది. మూడు వందల యాభై ఒక కోట్ల రూపాయలు ఖర్చయింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు చెల్లించింది. కానీ దురదృష్టవశాత్తు జగన్ ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు విడుదల చేయలేదు. అందువల్ల రైల్వే శాఖ పనులు నిలుపుదల చేసింది. దీనికి తోడు ఈ రైలు మార్గాన్ని రద్దు చేయాలని ముఖ్యమంత్రి జగన్ పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన రైల్వే శాఖకు లేఖ రాశారు. దీంతో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. కాబట్టి చంద్రబాబు ప్రభుత్వం వెంటనే రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన నిధులు విడుదల చేయాలని, పనులు తిరిగి ప్రారంభించి చేయాలని, త్వరితగతిన పూర్తి చేయాలని తులసిరెడ్డి విజ్ఞప్తి చేశారు.